Please do subscribe to Prajabheri News Channel.
నమస్కారం. ముఖ్యంగా నిజామాబాద్ ప్రజలకు ముఖ్య గమనిక, నా పేరు రాగిఅనీల్. మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన గ్లాస్ గుర్తుకు, మరియు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. అవకాశం ఇస్తే కాంగ్రెస్ నుంచి సీఎం గారికి కూడా కోరుతున్నాను, ఈ యొక్క పేదవాడికి. అలాగే ఈరోజు మనకు కరోనా సమయం చాలా అయింది కాబట్టి మరి 40వ డివిజన్, 41, 42వ డివిజన్లో మరి మురికి కాలువలు పూర్తిగా నిండిపోయినాయి కాబట్టి చిన్నపిల్లలు బయటకు వెళ్తారు, వారికి తెలియదు కాబట్టి మరి ఈ డ్రైనేజీలు శుభ్రపరచాలని మరి మున్సిపల్ అధికారులను నేను అలా అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాగే మీ సహకారం ఎల్లవేళలా ఉండాలని, ఇదే డివిజన్ కాదు ప్రతి ఒక్క డివిజన్ నుండి నాకు ఎవరు ఫోన్ చేసినా కానీ నేను పోయితా అక్కడ చూసి మరి మీరు మున్సిపల్ అధికారులకు నేను చెప్పడం జరుగుతుంది. అలాగే దానిపైన కూడా మీరు తొందరగా చర్య తీసుకొని మరి అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీలు కానీ ఆ దోమల మందు కానీ తొందరగా తీపిచ్చి మరి ప్రజలకు న్యాయం చేస్తారని ఈరోజు కోరుతున్నాను. అలాగే 2021లో 330 మంది కొత్తవారు వచ్చినారు. మరి పాతవారైతే అలాగే ఉన్నారు టీము వారిగా, వారు రిటైర్మెంట్ కూడా కాలేరు. మరి మేము ఫోన్ చేసినప్పటికీ ఎప్పుడైనా కానీ ఒక్కరు ఇద్దరే మదర, ఒక్కరికన్నా ఇద్దరికన్నా ఎక్కువ లేరని చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా పెద్ద మనసు చేసుకొని అధికారులు ఒక టీం విధంగా పెట్టుకుంటా పోతే ఒక్కొక్క డివిజన్ శుభ్రం అవుతుంది. ఎందుకంటే మహమ్మారి మనకు వెనుక తరుముకు వస్తుంది కాబట్టి ఇప్పుడైనా మనము అలర్ట్గా ఉండి మనం నిజామాబాద్ ప్రజలకు వారికి న్యాయం చేద్దామని ముందుకు వస్తున్నాను. తప్పుగా మాట్లాడితే క్షమించండి, కానీ నిజామాబాద్ ప్రజల మేలే మనకు సంతోషం. ఎందుకంటే ఇందులో ఎవరిది సాధం కాదు, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం సంతోషంగా ఉండాలనేది మనం కోరుకునేది అంతే. తప్పుగా మాట్లాడితే క్షమించండి. అది రిక్వెస్ట్ అధికారులకు.